గుంటూరు నగరంలోని శ్యామలానగర్ లో వినాయక చవితి వేడుకలను ఉత్సాహంగా నిర్వహించారు. స్థానిక ఫ్రెండ్ సర్కిల్ ఆధ్వర్యంలో వినాయక విగ్రహం ఏర్పాటు చేసి ప్రత్యేక పూజలు జరిపారు. ఇందులో భాగంగా శనివారం అన్నదానం చేపట్టారు. ఈ కార్యక్రమంలో దివాకర్, ఆదిశేష్ రెడ్డి, అనిల్ తదితరులు పాల్గొన్నారు. పుల్లగంటి సుబ్బారెడ్డి లడ్డూ దానం చేశారు. స్థానిక ప్రజలు, యువకుల ఉత్సాహం నడుమ ఆదివారం లడ్డూ వేలం భారీ ఊరేగింపు చేపట్టి నిమజ్జనం చేయడం జరిగిందని చెప్పారు.
స్వామివారి చేతిలో ఉన్న లడ్డు లక్కీ డ్రా బాక్స్ ద్వారా తీయటం జరుగుతుంది.
పేరు?
అన్న, నా పేరు దివాకర్. స్తంభాల గారు నర్సిరెడ్డిపాలెంలో పెడతాం. ఒక ఐదు సంవత్సరాల నుంచి పెడుతున్నాం. ఐదు సంవత్సరాల నుంచి పెడతాం. మా ఫ్రెండ్ సర్కిల్లో బొమ్మ స్పాన్సర్ చేసి మా ఫ్రెండ్ సర్కిల్ అందరం అందరం చందాలు వేసుకొని ఐదు సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం చేస్తున్నాం విజయవంతంగా. అయితే ఈ పదకొండు రోజులు, ఇవాళకి పదకొండు రోజులు, రేపు సోమవారం పదింటికి బయలుదేరతారు. పదింటికి బయలుదేరతారు. ఇవాళ అన్నదాన కార్యక్రమం పదిహేను వందల మందికి పెట్టుకున్నాం.
ఎన్ని సంవత్సరాలు?
ఇది ఐదో సంవత్సరం అనేది. ఐదో సంవత్సరం
లడ్డు
లడ్డు స్పాన్సర్ మా మా ఇంటి పక్కన వాళ్ళు వాళ్ళు సుబ్బారెడ్డి గారు మా పోయిన సంవత్సరం ఈ సంవత్సరం అందించారు మాకు. అందరూ మా ఫ్రెండ్ సర్కిల్ మొత్తం కోఆపరేషన్ చేశారు. అందుకే విజయ విజయవంతంగా ఇది సాగింది అన్నదానం కార్యక్రమం.
వాడి.